హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి నిన్నటి వ్లాగ్ అండి. సో మార్నింగ్ సారీ ఈవినింగ్ అనమాట. టైం వచ్చేసి కరెక్ట్గా ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. సో పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా వాళ్ళిద్దరినైతే ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా నిన్నటి నుంచి పిల్లల్ని ట్యూషన్కి పంపిస్తున్నాను అనమాట. నిన్నటి నుంచి కాదులేండి, లాస్ట్ సాటర్డే నుంచి పిల్లలు ట్యూషన్కి వెళ్తున్నారు. సో ఇంకా సండే ఒకరోజు అయితే గ్యాప్ వచ్చింది. ఇంకా మళ్ళీ మండే ఈరోజు ట్యూషన్కి అయితే వెళ్తున్నారనమాట. నార్మల్గా అయితే కొంచెం లేట్గానే ఆడుకొని ఒక వన్ అవర్, దాని తర్వాత మెల్లిగా తిని, ఇంకా ఎక్కువ హడావిడి ఉండదు కదా, ఎయిట్కి అట్లా ట్యూషన్ హోంవర్క్స్ రాసేవాళ్ళు. కాకపోతే ఇంట్లో చేయడం అయితే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. మనకేమో కొంచెం సగం సగం కాబట్టి అర్థం కావట్లేదు పిల్లలకి చెప్పాలంటే. ఇంకా సరేలే ట్యూషన్స్కి వెళ్తే కొంచెం బాగుంటారు. ఈ మధ్య కొంచెం డల్ కూడా అయ్యారు. ఇంతకుముందు ట్యూషన్కి పంపించేదాన్ని కదా, ఇప్పుడు ఇంట్లో ఉన్నారనుకోండి కొట్టుకుంటా ఒక అక్షరం రాస్తారు, తిట్టుకుంటూ ఒక అక్షరం రాస్తారు, ఏడ్చుకుంటూ ఒక అక్షరం రాస్తున్నారు ఇద్దరు కలిపి. ఇంకా ట్యూషన్ కంటే కొంచెం ఆ వన్ అవర్ టూ అవర్స్ అయినా కానీ రాసింది రాసుకుంటారు కదా. ఇంక ఇంటికి వస్తే ఎలాగో ఆ కొంతసేపు వాళ్ళని అయితే ఎక్కువ ప్రెజర్ చేయను నేను చదువుకోండి అని. బట్ ఆ కొంచెం పర్టికులర్ టైం అయినా కానీ వాళ్ళు చదువుకోవాలి కదా అని చెప్పేసి కొంచెం ఈ మధ్య అంతా దగ్గర దగ్గర సెవెన్ మంత్స్ అయిపోయింది పిల్లలు ట్యూషన్స్కి వెళ్ళట్లేదు, ఇంట్లోనే రాసుకుంటూ ఉన్నారు. నేను సురేష్ గారు ఎవరో ఒకరు చెప్తూ ఉన్నాము. సో ఇంకైతే అలా కాదని చెప్పి ట్యూషన్ అయితే మాట్లాడి జాయిన్ చేసామన్నమాట. సో కొంచెం డల్ అయిపోయినట్లు అట్లా అనిపిస్తే సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పంపిస్తున్నాము. పిల్లలైతే రెడీ అయిపోయారు, తినేశారు. ఇంకా మేము టీ తాగేస్తే ఫైవ్ థర్టీనే కదా, సిక్స్కి అనమాట. So six thirty to eight eight thirty దాకా ఉంటారు. సో ఇంకా అందుకని చెప్పేసి పక్కనే మనకి దగ్గరలోనే అనమాట, తెలిసిన వాళ్ళు. సో దానివల్ల హ్యాపీగా పంపిస్తున్నాం అనమాట. సో ఇంక ఇక్కడ ఈవినింగ్ అండి, మాకైతే ఆల్రెడీ ఎండలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ మంత్కే బాగా కనిపిస్తుంది అనమాట, ఎండ స్టార్ట్ అయింది, ఎండాకాలం వచ్చేసింది అని చెప్పి. సో ఇంకా ఈవినింగ్ కరెక్ట్గా ఫోర్ ఫోర్ థర్టీ అయ్యేసరికి ఎందుకో తెలియదు, ఎక్కువగా ఖాళీ ప్లేసెస్ ఉండటం వల్ల లేదో ఏమో తెలియదు కానీ చాలా చల్లగా అనిపిస్తుంది అండి గాలికి. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే బయట కూర్చుంటే. సో ఇంకా ఇంట్లో ఉండలేక బయటకు వచ్చి కూర్చుంటున్నాం అనమాట నేను సురేష్ గారు రోజు పిల్లలతో. ఇంకా పిల్లలకి కూడా టీవీలో ఆ వచ్చిన కొంతసేపు టీవీ పెట్టడం అదేం లేదు. రుత్విక్కి సైకిల్ ఉంది, సో ఆ సైకిల్తో ఆడుకుంటూ వాళ్ళిద్దరు బయట ఆడుకుంటూ ఉంటారు. మేమిద్దరం ఇలా కూర్చొని చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. సో అది ఇంకా చూసారు కదా, ఈ కుక్కలతోనే ఆటలు. మూడు కుక్కలు ఉన్నాయి కదండి, ఒకటైతే చనిపోయింది, బ్లాక్గా ఉండింది. ఇవైతే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళవు. ఈ పిల్లలు ఎలాగో ఈ కుక్క పిల్లలు కూడా అంతే అండి, భలే అల్లరి చేసేస్తాయి. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళి వచ్చినా కానీ చిన్న పిల్లల్లాగా ఏం తెచ్చారు అన్నట్లు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాయి అన్నమాట ప్రేమగా.
సో ఈ మధ్య కొంచెము వాటిని కూడా కొంచెం దూరం పెడుతున్నామండి. చాలా అల్లరి చేసేస్తున్నాయి, ఏవి దొరికితే అవి తీసుకెళ్ళిపోతున్నాయి. బై మిస్టేక్ నేను చీపురు కట్ట అక్కడ మర్చిపోయాను అనుకోండి, లాక్కెళ్ళిపోతాయి. ఇంక ఏది వేసినా ఇంకెక్కడెక్కడ చెత్త అంతా తీసుకొచ్చి ఇంటి ముందు పడేస్తాయి అన్నమాట. అంటే పాడైపోయినవి, కొన్ని కొన్ని కుక్కలు చనిపోయినవి, ఏదేదో గలీజ్ అంతా తీసుకొచ్చేస్తున్నాయి. అందుకని ఫుడ్ అది పెట్టట్లేదు సరిగ్గా, ఎందుకంటే ఇవి ఎక్కువ చేసేస్తున్నాయి అనమాట. ఇంటి ముందు మొన్నటి వరకు ఇంటి ముందు బాత్రూమ్ కూర్చొని గలీజ్ చేసేవి, ఇప్పుడైతే అది మానేసుకున్నాయి. కానీ మళ్ళీ ఎక్కడెక్కడ చెత్త అంతా తీసుకొస్తున్నాయండి. సో అలా అల్లరి ఎక్కువ అనమాట వీటికి, చిన్నపిల్లల్లాగానే చేస్తాయి. ఇప్పుడు చెప్పులు అక్కడ వదిలాను అనుకోండి తీసుకెళ్ళిపోతాయి, మళ్ళీ అవే తీసుకొస్తాయి, భలే అనిపిస్తుంది. కాకపోతే ఎక్కువ దగ్గర తీయట్లేదు, ఎందుకు కనెక్షన్ పెంచుకుంటే మొన్న ఒకటి బ్లాక్ది చనిపోయింది, అప్పుడు బాధ అనిపించింది. సో ఇంక అందుకని దేని మీద ఎక్కువ కనెక్షన్ పెట్టుకోకూడదు అని చెప్పేసి నేను ఎక్కువ పెంచుకోను అనమాట. పెంచుకున్న వాటి మీద కొంచెం డిస్టెన్సే మెయింటైన్ చేస్తాను. సో ఇంకా టీ తాగేసాము. ఇంకా సురేష్ గారు కూడా రెడీ అవుదామని చెప్పేసి వెళ్ళారు వెళ్ళారు ఇంకా పిల్లల్ని డ్రాప్ చేయడానికి. ఇవి నిన్న నైట్ టౌన్లోకి వెళ్ళానండి, కొంచెం లేట్గా వెళ్ళాము. వచ్చేటప్పటికి పువ్వులు తక్కువలో వేస్తున్నారు, మల్లెపూలు. సో నాకు సమ్మర్ వచ్చిందంటే పువ్వులు మంచిగా దొరుకుతాయని ఆనందం. మల్లెపూలు అంటే చాలా ఇష్టం నాకు. అండ్ మెయిన్గా మల్లెపూల్లో ఇలా కనకంబరాలు వేసుకొని పెట్టుకోవడం అంటే ఇంకా ఇష్టము. ఆ గ్రీన్ అవన్నీ కూడా ట్వంటీ రూపీస్కేమో కొనుక్కొచ్చాను అనమాట. రాత్రంతా కూర్చొని కట్టుకున్నాను. అది కూడా అల్లినవి ఉంటాయి, అవి తెచ్చుకోను, విడిగానే తెచ్చుకొని నేనే కట్టుకొని నేనే పెట్టుకోవాలి అనేది ఒక ఆనందం అనమాట నాకు. ఇలా ఉంటాయి అనమాట నా కోరికలన్నీ. ఇంకా మన రోజ్ ప్లాంట్ కూడా ఒక ఫ్లవర్ కాసింది, అదేమో కొంచెం వంగిపోయినట్లుండింది. ఇంకా లౌక్య వెళ్ళి కోసేసింది అనమాట. రేపు మార్నింగ్ పెట్టుకుంటావు కదమ్మా అంటే సరే కవర్లో వేసి పెడతానని చెప్పింది. సో భలే ఉన్నాయి మల్లెపూలు అయితే. ఇంకా మన మనకి కూడా రెండు ఉన్నాయి చెట్లు, ఒకటంటే ఎక్కువ పూయదులండి, ఇంకొకటైతే బాగా పూస్తుంది. కొన్ని రోజులాగి నేను కూడా ఆకులు అవి తీసేస్తాను. సో దాని తర్వాత మొగ్గలు వస్తాయేమో చూద్దాము. పెద్ద చెట్టే కదా, నాకు పువ్వులు ఎక్కువ కాయాలని చెప్పి చిన్న మొలక వేయకుండా అమ్మ వాళ్ళని అడిగి చెట్టు చెట్టు పీక్కొచ్చేసారనమాట, కొంచెం కొమ్మలు అవి కట్ చేసేసి. సో దానివల్ల ఒకేసారి పెద్ద చెట్టు అయిపోయింది, వెంటనే పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. సో చూపిస్తాను ఒకరోజు. అండ్ ఇంకా పిల్లలైతే రెడీ అయిపోయారు, పాలు అవి తాగేసి ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. కొంచెం స్మెల్ మంచిగా ఉంటుంది కదా, పువ్వులు ఉన్నాయి. మార్నింగ్ పెడదామని మర్చిపోయా స్కూల్కి వెళ్ళేటప్పుడు, సరే ఈవినింగ్ అయినా పెడదాంలే మళ్ళీ పాడైపోతాయని చెప్పేసి లౌక్యాకైతే పెట్టాను. ఇంకా నేను కూడా కొన్ని పెట్టుకుంటాను, జడ వేసేసుకొని ఇంకా కొంచెం అలా పెట్టుకుంటాను అనమాట. సో బాగుంటుంది కదా ఎంతలో అయినా కానీ మార్నింగ్ ఎప్పుడైనా మంచిగా స్నానం చేసి ఒక డ్రెస్ వేసుకొని పువ్వులు పెట్టుకొని నుదుటిని బొట్టు పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంక పిల్లలైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా నాకు ఉందండి లోపల పని, అసలు ఎలా ఉందంటే అలా ఉందన్నమాట సిచ్యువేషన్ లోపల కిచెన్లో అయితే. మీకు ఇందాకేం కనిపించలేదు కానీ స్టార్టింగ్.
చాలా రచ్చగా ఉంది. సురేష్ గారు వెళ్ళేసి వస్తే ఇంకా పని స్టార్ట్ చేసుకుంటామన్నమాట. ఖచ్చితంగా తన హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది, లేదంటే కష్టం అనిపిస్తుంది అనమాట. సో ఇంకా నేను కూడా ఇంట్లోకి వెళ్ళిపోతున్నా. ఇక్కడ అంతా చిమ్మడం అంతా అయిపోయింది. ఇంకా ఆ సిక్స్ దాకా అట్లా ఉంటామన్నమాట. సో ఇంకా తర్వాత ఉండాలన్నా కానీ దోమలు ఉన్నాయండి, కష్టము.
హలో అండి, అందరికీ నమస్కారం. సో చాలా రోజులు అయిపోయింది డైరెక్ట్గా మాట్లాడి. అసలు దగ్గర దగ్గరే వన్ వీక్ నుంచి వ్లాగ్స్ ఏం నేను షూట్ చేయలేదు. కాకపోతే కొన్ని కొన్ని క్లిప్స్ అవి ఉన్నవి అట్లా మేనేజ్ చేస్తూ వచ్చాను. సో ఈరోజైతే కంప్లీట్గా evening to night routine vlog అయితే షేర్ చేయబోతున్నాను. సో ఇప్పుడే పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళిపోయారు కదా అండి. ఇంకా నేను కూడా కొంచెం జడాది వేసుకొని ఫ్లవర్స్ ఉంటే పెట్టేసుకున్నాను. నాకు చాలా ఇష్టము మంచిగా రెడీ అయ్యి ఇట్లా ఉండాలని. కాకపోతే సిచ్యువేషన్స్ అలా ఉండవు, పిల్లలు ఇవన్నీ works ఇవన్నీ సరిపోతూ ఉంటుంది అనమాట. సో ఇంకా నెక్స్ట్ పని ఏంటి అంటే ఒకటి ఆల్రెడీ బ్లౌజ్ అయితే వర్క్ జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి చాలా అంట్లు ఉన్నాయండి. హెల్పర్ వచ్చేసి త్రీ డేస్ అవుతుందన్నమాట. త్రీ డేస్ నుంచి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎక్కువ works ఉన్నాయి, పిల్లలు ఇద్దరు. సో దాంతోపాటు చాలా కష్టం అయిపోతుంది అనమాట. అంటే మార్నింగ్ నైట్ నిద్ర ఉండట్లేదు కాబట్టి ఇంకా పిల్లలు స్కూల్కి పంపించాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ లేవాలి. లేచి ఇంకా అప్పటికప్పుడు పిల్లల్ని రెడీ చేస్తూ ఉండాలి. ఒకవైపు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి, ఒకవైపు ఇంకా ఇంట్లో పనులు, బయట ముగ్గు వేయడం కానీ కడగడం కానీ చిమ్మడం కానీ, పెద్ద ప్లేస్ కాబట్టి సో చాలా ఇబ్బంది అనిపిస్తుంది. చేయలేక కోపం వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ అంటారేమో ఇవి అందరు చేస్తున్నారు కదా మీరు ఒక్కటేనా అని చెప్పి. అందరి పరిస్థితి వేరు, నా పరిస్థితి వేరు, నా సిచ్యువేషన్స్ వేరు, ఎవరి సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉంటాయి. సో అలాగే అనమాట. ఇంకెవరేమనుకున్నా మనం ఏం చేయలేము. సో ఇప్పుడు అంట్లు చాలా ఉన్నాయండి. ఈరోజు మార్నింగ్ వస్తామన్నారు, రాలేదు. ఇంకా నాకు అదే విసుగండి. ఎవరినైనా పెట్టుకోవాలి అంటే సరిగ్గా పని అంటే సడన్గా చెప్పి చెప్పకుండా ఆపేస్తారు, అది ఇబ్బంది అనిపిస్తుంది. అదేదో మన పనులు మనం చేసుకుంటే కొంచెం ఆ టైం కొంచెం కష్టం అనిపించినా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇది కష్టము. చూస్తాను త్వరలో నేను కూడా. ఇంకా డిష్ వాషర్ అది లాస్ట్ టైం ట్రై చేస్తే అది బాగాలేదు. సో ఎల్జీ అదేదో బాగుందంట, అదేదైనా డిష్ వాషర్ లాంటిది తెచ్చుకొని సో అలా మెయింటైన్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదంతా తలనొప్పి వేగలేము అసలు. సో నెక్స్ట్ ఇంకా ఇప్పుడు సురేష్ గారి హెల్ప్ తీసుకొని కొన్ని అంట్లయితే తోమేసుకోవాలి. నెక్ పెయిన్ వస్తుంది ఒక్కదాన్ని నిలబడుకొని తోమితే, అందుకని ఇంకా బయట వేసుకొని సురేష్ గారు నేను ఇద్దరం కూడా మొన్న కూడా మేమిద్దరమే క్లీన్ చేసుకున్నాం నిన్న నైట్. ఇంకా ఈరోజు కూడా తప్పదు, అన్నీ అక్కడ వేసుకొని క్లీన్ చేసేసుకోవాలన్నమాట. సో పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి మొన్నటి వరకు పిల్లలకి ట్యూషన్స్ కూడా లేవు, నేనే చెప్పుకునేదాన్ని. కాకపోతే ఇంకా ట్యూషన్స్కి పంపిస్తున్నాము. సో ఇంకా అదనమాట ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్ అయితే. అండ్ కొత్త వర్క్ ఒకటి జరుగుతుంది, చూపిస్తాను, చాలా బాగా వస్తుంది.
వర్క్ అయితే ఇదండి మిషన్ మీద జరుగుతూ ఉంది. ఆల్రెడీ హ్యాండ్ అంతా అయిపోయింది, బ్యాక్ నెక్ అయిపోయింది, ఇంకా ఫ్రంట్ ఒక్కటే వేస్తుంది అనమాట. సో ఇది చాలా అంటే చాలా బాగా వస్తుందండి డిజైన్. కొత్తగా రీసెంట్గా వేసాను, ఇది ఫోర్త్ బ్లౌజో ఏమో అనమాట డిజైన్ వేయడము. భలే వస్తుందండి. చెప్పాలంటే మగ్గంకి కూడా ఇంత లుక్ ఉండదు అనిపిస్తుంది అనమాట. ఏ కలర్ అంటే కొంచెం కలర్ కాంబినేషన్స్ ఉండాలి శారీలో, అప్పుడు భలే పడుతుంది. కలర్ కాంబినేషన్స్ లేకపోయినా అన్నీ కూడా వేసుకోవచ్చు మనము. చాలా బాగా వస్తుంది డిజైన్. కొంచెం త్రీ డీ ఫ్లవర్ ఫ్లవర్ లాగా ఉంటుంది అనమాట. అండ్ లీవ్స్ అవన్నీ చాలా జరీ అవి కూడా అవుట్లైన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి భలే ఉంది డిజైన్. సో ఇదే ఇంకొక కస్టమర్కి వేసాను అనమాట. ఇది ఎల్లో మీద ఎక్కువ కలర్స్ లేవు. సో ఎక్కువ కలర్స్ లేనప్పుడు ఆ శారీ కలర్నే మనం రిపీట్ చేస్తామన్నమాట. సో ఇంకా మిడిల్లో చూసారు కదా, ఫ్లవర్ లోపల కూడా వైట్ సిల్వర్ ఇచ్చాను కొంచెం లైట్గా, స్టోన్స్ లాగే ఉంటాయండి సేమ్. అందుకని చెప్పేసి నేను స్టోన్ అంటే ఇప్పుడు మనం స్టోన్స్ పెడితే ఎలాంటి లుక్ వస్తుందో అలాగే మగ్గంలో కూడా సేమ్ అదే లుక్ రావాలి కాబట్టి, అంటే కంప్యూటర్లో కూడా అదే లుక్ రావాలి అంటే మనం జరీ యూజ్ చేయాలి, సిల్వర్ కానీ గోల్డ్ కానీ. అది ఇది కూడా భలే వచ్చిందండి. ఎల్లో మీద మెరూన్ రెడ్ అనమాట, సేమ్ డిజైన్. హ్యాండ్ ఇలాగే పెట్టేస్తున్నా, రెగ్యులర్గా వేసుకునేవే కదా అని చెప్పేసి ఇట్లా ఒక వి షేప్ లాగా ఉంటుంది, బాగుంటుంది. మగ్గంలో కూడా ఎక్కువ వస్తుంటాయి కదా. ఈ హ్యాండ్ అయితే ఇస్తున్నాను కస్టమర్స్కి. నార్మల్ హ్యాండ్ కావాలన్నా ఉంటున్నాయి, కాకపోతే వీళ్ళందరూ మన దగ్గర వేయించుకునే కస్టమర్సే అనమాట. ఏది బాగుంటే మీ ఆప్షన్ అంటారు. సో అందుకని చెప్పేసి నాకు నచ్చిందే వేసేస్తూ ఉంటాను. ఇంకా రెగ్యులర్గా అంటే రౌండ్ హ్యాండ్స్ ఇవన్నీ వేసుకునేవే కదా. సో ఈ డిజైన్కి ఆప్షన్ ఉంది కాబట్టి ఇలానే వేసేస్తాను. మిగిలిన డిజైన్స్ ఎలా ఉన్నాయో అలా వేసేస్తూ ఉంటాను అనమాట. సో ఒక డిజైన్ ఎలా ఉందో అలానే వేయడం ఎప్పుడూ ఉంటుంది. బట్ మనకి ఈ డిజైన్లో ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి రేర్ ఆప్షన్స్ కదా ఇవి. సో అందుకని చెప్పేసి వేస్తూ ఉంటాను అనమాట. సో ఇంక ఈ అంట్లన్నీ కూడా ఇప్పుడు తీసుకెళ్ళి బయట పెట్టుకోవాలి. ఇక్కడ తోమాలంటే కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఇవేనా అనుకుంటారేమో, పక్కన ఆల్రెడీ ఒకటి ఫుల్ అయిపోయి బయట పెట్టాను. ఇంకా కొన్ని సింక్లో ఉన్నాయన్నమాట. వీటన్నింటినీ కూడా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి వెళ్ళి. సో ఇంట్లో అంట్లు ఉంటే అసలు ఎలా అనిపిస్తుంది అంటే అండి, అసలు ఏదన్నా ఫుడ్ వండుకోబుద్ధి అయ్యదు, వండుకున్నా తినబుద్ధి అయ్యదు. సో అలా ఉంది. ఈరోజు మార్నింగ్ వస్తారనుకున్నా, ఇంకా మార్నింగ్ చేద్దామంటే ఇంక పిల్లలు వెళ్ళిపోయిన వెంటనే కూడా నా works నాకు సరిపోతున్నాయండి. ఇప్పుడు చేద్దాంలే మళ్ళీ చేద్దాంలే అనుకుంటూ ఉన్నాను. సో టైం సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా డోర్ మ్యాట్స్ అవి కొన్ని నానబెట్టాను. సో ఎక్కడ పని అక్కడ అసలు ఎలా అనిపిస్తుంది అంటే అలా అనిపిస్తుంది. నేను చేసుకున్నప్పుడు ఒక గంట అలా ఇలా అయినా కానీ మన పని మనం చేసుకునే వాళ్ళము. సో ఇంక తర్వాత సురేష్ గారు అయితే వచ్చి కొంచెం డ్రెస్ అది చేంజ్ చేసుకున్నారనమాట కంఫర్ట్గా ఉండడానికి. సో వీడియో తీస్తానంటే ఏముంది తీసుకో అంటారు. తను ఏమీ ఫీల్ అవ్వరండి, అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి ఏమనుకుంటారు అవి ఏమి ఉండవు అనమాట. ఏముంది మన ఇంట్లో ఉండేదే కదా, హెల్ప్ బాగాలేనప్పుడు చేయకపోతే ఇంకెవరు చేస్తారు అని చెప్పి అనే మెంటాలిటీ. సో ఇంకా నేను తోముతానంటే నువ్వు సరిగ్గా తోమవు, నేను తోముతాను నువ్వు కడుగు అని చెప్పేసి అన్నారు. నేనే క్లీన్ చేస్తానులే, నెక్ పెయిన్ వస్తుందంటే పర్లేదు జస్ట్ కూర్చొని తోమేసుకుంటానులే అని చెప్పేసి ఇద్దరం కలిసి కూర్చొని కొంచెం అట్లా ముచ్చట్లాడుకుంటూ ఉన్నాము. ఇలాంటివి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది టైం స్పెండ్ చేయడానికి.
కాకపోతే అందరూ అలా ఉండరులేండి, మళ్ళీ కొంతమంది ఇది కూడా చేయిస్తావా అని కూడా అంటారేమో. అందుకని చెప్పి ఈ మధ్య వ్లాగ్స్ కూడా ఎందుకో పెట్టబుద్ధి అయ్యట్లేదు, అలవాటు పోయింది కాబట్టి. అరే ఇది షూట్ చేస్తే ఏమనుకుంటారో, అది షూట్ చేస్తే ఏమనుకుంటారు, సో అలా అంటూ ఉంటారు కదా. అందుకని కొంచెం నేను కూడా తగ్గుతూ ఉన్నాను వీడియోస్ అవి పెట్టడానికి. అండ్ మీకు నచ్చకపోవడానికి కూడా రీజన్ ఏంటి అంటే అన్నీ చేయలేకపోతున్నా. ఇంతకుముందు ఎందుకో పట్టించుకునేదాన్ని కాదు కాబట్టి, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎందుకో అండి కొన్ని కొన్నింటిని థింక్ చేయాల్సి వస్తుందన్నమాట. ప్రతిదానికి మైండ్ సెట్ అలా తయారైందనమాట. సో ఇలా సింపుల్గా మా ఈవినింగ్ ఎలా ఉందని షూట్ చేశాను. దాని తర్వాత డిన్నర్ అది కూడా షూట్ చేద్దాం అనుకున్నా. ఇంకా ఆ రోజైతే ఆఫ్టర్నూన్ బిర్యానీ తెచ్చుకున్నాము. సో ఇంకా తర్వాత ఏముందిలే అని చెప్పేసి ఈవినింగ్ కొంచెం ఆ రైస్ వండేసుకొని పెరుగన్నం తిన్నాం. అక్కడ ఏముందిలే ప్రిపేర్ చేసుకునేదని చెప్పేసి ఇంక పిల్లలు వచ్చాక ఇంకా వాళ్ళు గొడవ పడ్డము, మనం సర్ది చెప్పడము, సో దీంతోనే సరిపోయిందనమాట. సో ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని లోపల పెట్టేసుకున్నాము. ఇంకా మీరు ఇక్కడ ఒకటి అనుకుంటారేమో, అరే అక్కడ వర్క్ జరిగిపోతుంది, వీళ్ళిద్దరు పనులు వీళ్ళిద్దరు చేసుకుంటున్నారు, ఇంకా కష్టమేముంటుంది అని చెప్పేసి. సో అది మిషన్ రన్నింగ్లో ఉన్నప్పుడు పదిసార్లు మనం చెక్ చేసుకోవాలండి, లేదంటే నార్మల్గా ఉండదన్నమాట ఇబ్బంది, భలే ప్రెజర్ పెట్టేస్తుంది. అది మొత్తం డిజైన్ అవుట్ అయిపోతుంది, లేదంటే క్లాత్ చిరిగిపోవడము. అండ్ పదిసార్లు లేవాలన్నమాట, ఏదో ఒక విధంగా థ్రెడ్ అయితే కట్ అయిపోతూ ఉంటుంది అనమాట, జరీ కానీ ఏ థ్రెడ్స్ అయినా కానీ. సో మనం పదిసార్లు లేచి చూసుకుంటూ ఉండాలి. అండ్ అది కూడా ఎక్స్పీరియన్స్ని బట్టి కొంచెం వర్క్ ఈజీ అని అనిపిస్తుంది తప్ప ముందైతే ఈజీ ఏమనిపించదండి, చాలా కష్టం. నేను చేసే పని ఇంకెవరు ఏమన్నా అనుకోండి, ఈ అమ్మాయికి ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి, మనీ ఎక్కువ సంపాదించేస్తుంది అని చెప్పేసి తొందర అయితే పడకండి. బిజినెస్ బాగుంటుంది మీరు చేసుకునే దాన్ని బట్టి, అది కూడా కాకపోతే ఆలోచించి చేయండి ఏదైనా కానీ, లేదంటే కష్టం. ఎందుకంటే చాలా వరకు నేను చూశాను కదా, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా చేయలేక ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చింది అంటే ఇంకా మనం క్లిక్ అవ్వడం చాలా కష్టము. సో ఆ ఇంట్రెస్ట్ పెట్టగలిగితే ఏ బిజినెస్ అయినా, ఇదనే కాదు యూట్యూబ్ అయినా నేను చేసే బిజినెస్ అయినా ఇంకేదైనా కానీ, సో మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. అండ్ దాని తర్వాత మనం పెట్టే వర్క్ని బట్టి, మనం పెట్టే ఆ ఎఫర్ట్ని బట్టి మనం ఇన్కమ్ని, ఆ థాట్ ప్రాసెస్ కూడా ఉండాలన్నమాట. కొంచెం మనం చేయగలము, నాకు ఇది ఇష్టము అనే దాన్ని బట్టి చూసుకోండి. Thank you అండి. ఇది వాళ్ళ వ్లాగ్ అయితే ఎక్కువగా ఏం షూట్ చేయలేదు, సింపుల్గా షూట్ చేశాను. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరొక మంచి వ్లాగ్తో వచ్చేస్తాను.